క్యాన్సర్ వ్యాధి ప్రాణాంతకమైందని మనందరికీ తెలుసు. అయితే ఈ క్యాన్సర్ వ్యాధికి చికిత్స మాత్రమేనా? నివారించడానికి ఏమైనా చర్యలున్నాయా? క్యాన్సర్ అనే పేరు వింటేనే చాలామంది గడగడలాడిపోతుంటారు. అయితే ఈ క్యాన్సర్ను ఏ విధంగా కనిపెట్టచ్చు? ఈ క్యాన్సర్ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? క్యాన్సర్ రక్త క్యాన్సర్ అని, అవయవాలకు సంక్రమించే క్యాన్సర్ అని, ఇలా పలు రకాలు ఉన్నప్పటికీ ఏ ఏ క్యాన్సర్లు ఏ విధంగా గుర్తించవచ్చు? ముందుగా గుర్తిస్తే దీనికి ట్రీట్మెంట్ సులభతరమయ్యేటటువంటి అవకాశం ఉందా? ఒకవేళ ముదిరిపోతే దానికి ఏ విధమైనటువంటి చికిత్సా విధానాలు అవలంబించాల్సి ఉంటుంది? ఇలాంటి అనేక విషయాలపై ఇవాళ మనకు వివరించడానికి Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో మెడికల్ ఆన్కాలజిస్టుగా ఉన్నటువంటి డాక్టర్ రవిశంకర్ అరిగల గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించి అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇవాళ క్యాన్సర్ అనేది ఒక ప్రాణాంతకమైన వ్యాధి అని చెప్పి ప్రజల్లో ఒక బలమైనటువంటి విశ్వాసం ఉంది. ఈ ప్రాణాంతకమైనటువంటి ఈ వ్యాధిని నివారించడానికి ముందస్తుగా గుర్తించితే కనుక ఏ ఏ విధానాలు అవలంబించాలి, ఇలాంటివన్నీ తెలుసుకునే ముందు ముందుగా అసలు క్యాన్సర్ ఉంది అని లక్షణాలు ఏ విధంగా బయటపడతాయి, దాన్ని ఏ విధంగా జనరల్ పీపుల్ గుర్తించవచ్చు?
సో సాధారణంగా క్యాన్సర్ అనేవి అనేక అవయవాలకు వచ్చిన దానిలను బట్టి వాళ్ళ యొక్క లక్షణాలు ఉంటాయి. సో మనకి సాధారణంగా ఎక్కువగా మనం ఇక్కడ చూసేవి రొమ్ము క్యాన్సరు, ఆ తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ are cervical cancer. ఈ రెండు క్యాన్సర్ మనకు ఎక్కువగా కనిపిస్తాయి ఆడవాళ్ళలో. ఈ రొమ్ము క్యాన్సర్ ఏ విధంగా మనము గుర్తించవచ్చు అంటే, మనకు రొమ్ములో కణితిలాగా కానీ లేదంటే బ్లీడింగ్ కావడం కానీ, సో ఇట్లాంటిది మనము కనిపెడితే వెంటనే మనము సంబంధించిన డాక్టర్ దగ్గరికి మనం వెళ్తే, సో వాళ్ళు చూసి దాని మీద ఫర్దర్గా నిర్ధారణ పరీక్షలు వాళ్ళు చేసి దాన్ని కన్ఫర్మ్ చేస్తారు. గర్భాశయ ముఖద్వార క్యాన్సరు సాధారణంగా ఎలా వస్తుందంటే, నెలలు ముట్లాగిపోయిన తర్వాత ఆడవాళ్ళకి యాభై సంవత్సరాల పైన, సో మళ్ళా కొత్తగా బ్లీడింగ్ రావడం కానీ లేదంటే ఏదన్నా వాళ్ళకి ఇబ్బంది కలగడం కానీ అట్లాంటి దా ఉన్నప్పుడు మనం వెళ్తే అక్కడ వాళ్ళు ప్యాప్స్మియర్ అనేది తీస్తారు, తీసి దాని ద్వారా కన్ఫర్మ్ చేస్తారు. ఇంకా మన భాగంలో వచ్చే ప్రాంతంలో కనిపించే ఇంకొక సాధారణంగా ఎక్కువ వచ్చే క్యాన్సర్ ఏంటంటే నోటి క్యాన్సర్ అన్నమాట. ఇది ఎక్కువ మనకి పొగాకు నమలడం వల్ల, సిగరెట్ స్మోకింగ్ వల్ల, దీనివల్ల మనకి ఎక్కువ వస్తూ ఉంటుంది. వాళ్ళు ఏంటి అంటే కన్నా చాలా మందికి కొద్దిగా ఇక్కడ అల్సర్ లాగా వస్తుంది, అంటే పుండులాగా నోటి ద్వారా నోటిలో కనపడుతూ ఉంటుంది. అది సాధారణంగా మామూలుగా అయితే చిన్న చిన్న పుండ్లు అయితే వారం పది రోజులు తగ్గిపోతాయి. ఇవి ఏదైతే రెండు మూడు వారాలు కూడా తగ్గకపోతే సో అప్పుడు మనము దాన్ని పరీక్షలకు పోయి వెళ్ళి చూపించుకుంటే దానికి నిర్ధారణ బయాప్సీ అనేది చేస్తారు. దానివల్ల మనకు నిర్ధారణ జరుగుతుందన్నమాట. ఇంకొన్ని రకాల క్యాన్సర్లు అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్. సో ఎవరికైతే అంటే సాధారణంగా ఏంటి అంటే దగ్గడం కానీ, దగ్గులో కొద్దిగా రక్తం రావలాగా రావడం కానీ, ఎవరికైతే మనకు రెండు వారాలు మూడు వారాలు కూడా మనకు వచ్చి తగ్గడం లేదు, సో మిగతా సాధారణంగా వైద్యం చేసినా కూడా మనకు ఉపయోగం లేదు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే క్యాన్సర్ కోసం దాన్ని పరీక్షకి ఇస్తే గల్లనందుకు దాంతో మనకు కనిపించే అవకాశం ఉంటుంది. కొంతమంది మనకు చెస్ట్ ఎక్స్రే కానీ లేదంటే సిటీ స్కాన్ ద్వారా కూడా మనకు కనిపించే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు చాలా క్యాన్సర్లు, ఇంకా వేరే క్యాన్సర్లు మనం చూస్తే ఇంకా మోషన్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది కలగడం కానీ, బ్లీడింగ్ కావడం కానీ, సో చాలా మందికి ఆకలి బాగా ఉండకపోవడం కానీ, ఆ తర్వాత తరచూ మనకు విరోచనాలు రావడం కానీ లేదంటే మలబద్ధకం రావడం కానీ, ఇవన్నీ మనకి కోలాన్ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు. సో వీళ్ళకు ఏంటి అంటే మనం ఒకసారి చూసుకొని దగ్గరలోనే మనకు వైద్యుని దగ్గర సంప్రదించి సిగ్మాయిడోస్కోపీ are colonoscopy అంటే దానిలో చూస్తారనమాట, మన పేగులు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా చూసి దాని ద్వారా సులువుగా దాన్ని ప్రాథమిక దశలోనే మనకు గుర్తించవచ్చు. అంటే మలబద్ధకం ఎక్కువ సార్లు అవుతున్నా లేదా బ్లీడింగ్ ఏదైనా అవుతున్నా కూడా మనం దాన్ని చూపించుకుంటే బాగుంటుంది. సో ఇలా కొన్ని క్యాన్సర్లు మనం చూసుకోవచ్చు ప్రాథమిక దశలోనే.
దగ్గు కొంతకాలంగా కంటిన్యూగా ఉంటే గనక అది క్యాన్సర్ కారకాలు ఉండొచ్చు, చెక్ చేసుకోవచ్చు అని అంటున్నారు కదా.
ఉండొచ్చు ఉండొచ్చు
కానీ దగ్గు ఎక్కువ కాలం క్రానిక్గా అలా ఉంటే అది టీబీగా కూడా పరిణమించవచ్చు అని అంటూ ఉంటారు మామూలుగా. ఆ టీబీ కూడా క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఏ విధంగా అనుకో?
టీబీ క్యాన్సర్గా మారదండి. టీబీ క్యాన్సర్ రెండు ఒకరికొకరు సంబంధం లేదు. సాధారణంగా టీబీ కోసం ఎవాల్యుయేషన్ జరగడంలో అప్పుడు టీబీ కాదు ఇది క్యాన్సర్ అని చాలా జబ్బులు నిర్ధారింపబడతాయి. సో టీబీ అంటే రెండు వారాలు దగ్గు మించి వచ్చిన దగ్గు టీబీ నెంబర్ వన్ మన దేశంలో. దీంతో పాటు నెంబర్ టూ ఏంటంటే క్యాన్సర్. అప్పుడు మనకు జరిగే పరీక్షల్లో క్యాన్సర్ అనేది కూడా మనము గుర్తించవచ్చు టీబీ కోసం జరిగే పరీక్షల్లో.
నోటిలో వచ్చేటటువంటి పుండ్లు కూడా ఈ అల్సర్లు క్యాన్సర్ కారకాలుగా ఉండొచ్చు అని చెప్తున్నారు కదా. ఆ వచ్చేటటువంటి పుండ్లు తగ్గకపోతే దాన్ని క్యాన్సర్ పరీక్షలకు పంపిస్తామని చెప్పి చెప్పారు మీరు. ఈ పుండ్లు నొప్పి కలిగించే విధంగానే ఉంటాయా? మామూలుగా వచ్చే నోటి పుండ్ల లాగానే నొప్పి లేకుండా కూడా పుండ్లు ఉండే అవకాశాలు ఉన్నాయి?
సాధారణంగా ఈ క్యాన్సర్ సంబంధించి వచ్చే నోటి పుండ్లకి నొప్పి తక్కువ ఉంటుందండి. బ్లీడింగ్ అవుతూ ఉంటాయి, నొప్పి కొద్దిగా ఉండదు, పెద్దగా ఉండదు. సో దాన్ని మనము చూస్తూనే చెప్పచ్చు అన్నమాట.
ఈ క్యాన్సర్ ఎన్ని రకాల క్యాన్సర్లు ఉండొచ్చు సార్? మొత్తం మీద ఈ ఆర్గాన్స్కు వచ్చేటటువంటి ఉంటాయి. దాని వాటిని ఏ విధంగా మనం అనలైజ్ చేయొచ్చు, దాన్ని డయాగ్నోస్ చేయొచ్చు? బ్లడ్ క్యాన్సర్ అని కానీ అవయవాలకు సోకిందని కానీ చెప్తూ ఉంటారు కదా. వాటిని ఏ విధంగా లక్షణాలు బయటపడుతుంటాయి? ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది? ఏదైనా వ్యాధికి రోగము సోకక ముందు, సోకిన తర్వాత వెంటనే స్పందించి డాక్టర్ దగ్గరని కలవడం చాలా తక్కువగానే జరుగుతూ ఉంటుంది. బాగా ముదిరిన తర్వాతనే మీ దగ్గరకు వస్తుంటారా? ముందే వచ్చే వాళ్ళు కూడా ఉంటారా? ఏ విధంగా ఉంటుంది?
సో ఇప్పుడు మనము గమనిస్తే సో మన దేశంలో గత పది సంవత్సరాలుగా క్యాన్సర్ అనేది ఒక ఎపిడమిక్ లాగా, అంటే మహమ్మారి లాగా తయారవుతూ ఉంది. గవర్నమెంట్ కూడా దీని వైపు నుంచి చాలా ప్రత్యేకంగా ప్రోగ్రామ్స్ మొదలు పెట్టున్నారు. సో ఇప్పుడు మనకి కమ్యూనిటీలో ప్రివెన్షన్ కోసము, ప్రివెన్షన్ అంటే ముందస్తు జాగ్రత్తగా తీసుకెళ్ళే ప్రక్రియ గవర్నమెంట్ మొదలుపెట్టింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా. దీనిలో భాగంగా రొమ్ము క్యాన్సర్కి మ్యామోగ్రాము, ఆ తర్వాత సర్వైకల్ క్యాన్సర్కి ప్యాప్స్మియరు, ఆ తర్వాత ఓరల్ క్యాన్సర్కి సో దానికి రెగ్యులర్ ఎవాల్యుయేషన్. సో ఇది మీకు ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ, తర్వాత సో టెరిషరీ హెల్త్ సెంటర్ కానీ సబ్ సెంటర్స్లో కూడా మొదలు పెడుతున్నారు. సో లాస్ట్ నాలుగైదు నెలలుగా ఈ ప్రక్రియ మొదలైంది. సో ఇవి మనకు వచ్చే క్యాన్సర్లలో యాభై శాతం క్యాన్సర్లు ఇవే ఉంటున్నాయి. సో ఈ మనము దగ్గరలోని సబ్ సెంటర్ కానీ పిహెచ్సిల్లో కానీ నోటి క్యాన్సర్ కానీ, లేదంటే మనకి అదే పుండ్లు కానీ, లేదంటే ఇది యూరిన్ వెళ్ళే దగ్గర బ్లీడింగ్ కావడం కానీ, లేదంటే రొమ్ములో కణితి కానీ, ఇట్లాంటివి ఏమన్నా మనకు కనిపించినప్పుడు దగ్గరికి సబ్ సెంటర్లో కానీ పిహెచ్సిలో కానీ వెళ్తే వాళ్ళు చూసి మీకు తగు నిపుణులకి వాళ్ళకు రెఫర్ చేస్తారు. రెఫర్ చేసినప్పుడు మనం సులువుగా దాన్ని కనిపెట్టచ్చు.
క్యాన్సర్ సోకిన వాళ్ళకు కీమోథెరపీ అని చేస్తారని చెప్పి ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఈ కీమోథెరపీ అంటే ఏంటి? ఈ కీమోథెరపీ క్యాన్సర్ సోకినటువంటి వారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సో ఇప్పుడు క్యాన్సర్ అనేది మనకు ఒకప్పుడు ఏమనుకునే వాళ్ళు అంటే కేవలము ఏ భాగంలో ఉంటే ఆ భాగం వరకే మనకు వైద్యం ఇస్తే సరిపోతుంది, క్యాన్సర్ నయమవుతుంది అనుకునేవాళ్ళు. సో ఎనభై దశకంలో, డెబ్బై దశకంలో. సో ఆ తర్వాత మనకు ఏం తెలిసింది అంటే, లేదు, క్యాన్సర్ మనకు కనిపించేసరికి ఒక భాగంలో శరీరంలో మిగతా భాగాలకు కూడా వెళ్ళిపోయి ఉంటుంది, మనం దాని వరకే ట్రీట్మెంట్ ఇస్తే మనకు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనేది నిర్ధారణ అయింది. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే ఒకటో స్టేజ్ కాకుండా రెండో స్టేజ్, మూడో స్టేజ్ వచ్చిన దానిలోనే సో కీమోథెరపీ కూడా ట్రీట్మెంట్లో భాగంగా ఇస్తున్నారు. ఇస్తే ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశం పూర్తిగా పోతూ ఉంది రెండో స్టేజ్, మూడో స్టేజ్కి.
ఇమ్యూనోథెరపీ అని కూడా అంటూ ఉంటారు. ఈ కీమోథెరపీ తర్వాత ఇమ్యూనోథెరపీ ఇస్తారా? రెండింటికి ఏంటి డిఫరెన్స్?
సో కీమోథెరపీ అంటే మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఉన్న మెడిసిన్స్ మనకి కేవలం క్యాన్సర్ కణాలు కాకుండా చుట్టుపక్కల మామూలు కణాల మీద కూడా కొద్దిగా పనిచేస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఒక పది పదిహేను శాతం మందికి వేరే సైడ్ ఎఫెక్ట్స్ అంటే వాంతులు కావడం కానీ, లేదంటే నోరు పూయడం కానీ, లేదంటే జుట్టు రాలడం కానీ, ఇటువంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకి రావచ్చు. ఇమ్యూనోథెరపీ అంటే ఏమి అంటే ఈ ఇమ్యూనోథెరపీకు ఉన్న ఈ మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి కేవలం క్యాన్సర్ కణాలని మాత్రమే, అంటే జబ్బు కలిగించే కణాలని మాత్రమే అవి ఎఫెక్ట్ చేయడం ఉంటుంది ప్రిడామినెంట్గా తొంభై శాతం పైన. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ మనకు తగ్గుతాయి. సో రెండోది ఏమి అంటే సో మనకు క్యాన్సర్ యొక్క ట్రీట్మెంట్ కూడా కీమోథెరపీ కంటే కూడా కొద్దిగా బెటర్గా మనకు పనిచేసే అవకాశం ఉంటుంది.
బట్ సాధారణంగా అపోహ ఏమి అంటే కీమోథెరపీ ఉంటే ఇమ్యూనోథెరపీ ఉండదు, ఇమ్యూనోథెరపీ ఉంటే కీమోథెరపీ ఉండదు అనే అపోహలో ఉంటారు. ఏదో ఒక ట్రీట్మెంట్ ఇవ్వండి మాకు అంటారు. అట్లా ఉండదు, రెండు కంబైన్డ్గా చాలా దగ్గరలో ఉంటాయి. సో కీమోథెరపీ, ఇమ్యూనోథెరపీ రెండు కంబైన్డ్గా కూడా చాలా దగ్గరలో మనం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. కొన్నిసార్లు మనకు ఇమ్యూనోథెరపీ ఆల్టర్నేట్ లేకపోతే కీమోథెరపీనే ఇస్తాము. కొన్నిసార్లు ఇమ్యూనోథెరపీ మాత్రమే పనిచేస్తుంది అంటే ఇమ్యూనోథెరపీ మాత్రమే ఇస్తాము అట్లా. సో ఏ జబ్బుకు ఆ జబ్బు మనకి దానికి సంబంధించిన ప్రోటోకాల్స్ అందుకు ఉంటాయి, దాన్ని బట్టి వైద్యం అనేది జరుగుతుంది.
అనేక రకాల క్యాన్సర్లు ఉన్నప్పటికీ పలానా వ్యక్తికి ఇప్పుడు నోటి క్యాన్సర్ అనో, లంగ్ క్యాన్సర్ అనో, బ్లడ్ క్యాన్సర్ అనో ఇలాంటివి నిర్ధారించుకోవడానికి ఏ ఏ పరీక్షలు అవసరమవుతాయి?
సో మామూలుగా క్యాన్సర్ మనకు నిర్ధారణ కోసము క్యాన్సర్ నుంచి మనము ముక్కు పరీక్ష బయాప్సీ అంటారు, అది తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు నోటి క్యాన్సర్లో భాగంగా మనకి అల్సర్ కానీ లేదంటే గ్రోత్ కానీ దాన్ని మనం బయాప్సీ తీసుకోవాలి. లంగ్ క్యాన్సర్ అయినా కూడా అంతే, బయాప్సీ తీసుకోవాలి. ఏ క్యాన్సర్ అయినా కూడా దాన్ని మనము పరీక్షకు పంపించి అది మనం నిర్ధారణ చేసుకోవాలి. బయాప్సీ అనేది మనకు మూలమైన పరీక్ష, అది చేసిన తర్వాతే క్యాన్సర్ నిర్ధారణ అవుతుంది.
కొన్నిసార్లు మెడికల్ ఆన్కాలజీ, హెమటో ఆన్కాలజీ అనే పదాలు వింటూ ఉంటాం బయట. ఈ మెడికల్ ఆన్కాలజీ అంటే ఏంటి, హెమటో ఆన్కాలజీ అంటే ఏంటి కాస్త వివరిస్తారా?
మెడికల్ ఆంకాలజీ అనేది ఏమి అంటే మనం అన్ని రకాల క్యాన్సర్లకు మనకి వైద్యం ఇచ్చే ట్రీట్మెంట్ ఇది విభాగము మెడికల్ ఆంకాలజీ. అంటే మెడిసిన్స్ ద్వారా క్యాన్సర్లని తగ్గించే విభాగము మెడికల్ ఆంకాలజీ. మెడిసిన్స్ ఇమ్యూనోథెరపీ ఉండొచ్చు, కీమోథెరపీ ఉండొచ్చు, టార్గెటెడ్ థెరపీ ఉండొచ్చు, చాలా రకాలు ఉండొచ్చు. బట్ ఏమి అంటే మెడిసిన్స్ ద్వారా క్యాన్సర్ని అదుపులోకి తెచ్చే విభాగం మెడికల్ ఆంకాలజీ. హెమటో ఆంకాలజీ అనేది మెడికల్ ఆంకాలజీలో ఒక భాగం, సబ్సెట్. సో అది ఏమంటే మనకు రక్తం సంబంధించిన క్యాన్సర్లను అది నివారణ చేసే విభాగము మెడి హెమటో ఆంకాలజీ. ఇది మెడికల్ ఆంకాలజీలో ఒక భాగము.
క్యాన్సర్ను ఒకసారి సోకిన తర్వాత క్యాన్సర్ను పూర్తిగా నివారించే అవకాశం ఉందా? ఎన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? నివారించవచ్చా? దాన్ని మందులు వాడుతూ ఉంటే అలాగే కొనసాగుతూ ఉందా? కొన్ని వ్యాధులు అయితే పీ టీబీ లాంటివి అయితే పూర్తిగా నివారించబడతాయి, మాత్రలు వాడితే కొంతకాలం పాటు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ విధంగా క్యాన్సర్కు కూడా పూర్తిగా నివారించే అవకాశాలు ఉన్నాయా? ఎన్ని రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి?
సో క్యాన్సర్ వైద్యము సాధారణంగా కొన్ని సైకిల్స్ మాత్రమే ఉంటుందండి. అడ్జువెంట్ కీమోథెరపీ అంటారు. స్టేజ్ వన్, టూ, త్రీలో ఉన్న వాళ్ళకి కేవలం నాలుగు నుంచి ఆరు నెలల పాటే చాలా వైద్యం, చాలా ప్రోటోకాల్స్ డిజైన్ చేయబడతాయి. ఆ మూ ఆ నాలుగు నుంచి ఆరు నెలల తర్వాత పేషెంట్స్ ఫాలోఅప్లో వచ్చిపోతూ ఉంటే చాలు. మూడు నెలలకు ఒకసారి, నాలుగోసారి, నాలుగు నెలలకు ఒకసారి వచ్చిపోతూ ఉంటే సరిపోతుంది. మనకు ఏమి అంటే వాళ్ళకు ఒకసారి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నివారణ మనకు కన్ఫర్మ్ చేసేదానికి రెండు సంవత్సరాల వరకు సాధారణంగా మనము వాళ్ళని అబ్జర్వేషన్లో పెడతాం. సాధారణంగా రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు వాళ్ళకు తిరిగి రాలేదు అంటే సాధారణంగా వాళ్ళకు నయం అయిపోయినట్లే.
తొంభై శాతం పైగా క్యాన్సర్లు నివారణ మనం చేయొచ్చు. కరెక్ట్గా మనము టైంలో డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే చాలా మటుకు క్యాన్సర్లు ఇప్పుడు నయం చేసుకోవచ్చు.
క్యాన్సర్ సోకిన వాళ్లకు హెయిర్ ఫాల్ ఉంటుందని చెప్పి, వీక్నెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పి అనేక చోట్ల మన మ్యాగజైన్లో కూడా ప్రజలు చదువుతూ ఉంటాం, ఆ విధంగా తెలుసు. దాంతో బట్టి ఇంకే లక్షణాలు ఉంటాయి? నిజంగా హెయిర్ ఫాల్ లాంటి సిమ్టమ్స్ ఉంటాయా?
అది మనం ఇచ్చే మందులను బట్టి ఉంటుందండి. క్యాన్సర్కి హెయిర్ ఫాల్ ఉంటుందా, నీరసం ఉంటుందా అని. హెయిర్ ఫాల్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టెంపరీ మాత్రమే. ఏ క్యాన్సర్ మందు కూడా మీకు పర్మనెంట్గా హెయిర్ ఫాల్ కాజ్ చేయదు. ఏదైనా కూడా మూడు నెలలు తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అందరి జుట్టు అందరికీ బాగా వస్తుంది, ఇబ్బంది ఏముండదు. రెండో విషయం ఏమంటే ట్రీట్మెంట్ టైంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం యాంటీబయాటిక్ వేసుకుంటేనే గ్యాస్ ట్రబుల్ వస్తుంది, అట్లాంటిది మనం క్యాన్సర్ మందు తీసుకున్నా కూడా గ్యాస్ ట్రబుల్ వస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమో ఉన్నాయి, బట్ ఏమంటే ప్రధానంగా ఇప్పుడు దాంట్లో అన్నీ కూడా వైద్యం వచ్చాయి. ఇప్పుడు మా క్యాన్సర్ పేషెంట్లకు ఎవరికి కూడా తీసుకున్న తర్వాత వాంతులు వచ్చి ఎక్కువ నీరసం పడిన వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. మహా ఉంటే నీరసం రెండు మూడు రోజులు ఉంటుంది, అంత తప్పితే ఇంకొకటి ఉండదు. అది మనకు అపోహ, అంటే ఒక పదేళ్ల ముందు పరిస్థితి మనం ఈరోజు దాన్ని అపోహ పెట్టుకున్నాం అనమాట. పెద్దగా నీరసం అయితే ఉండదు. హెయిర్ ఫాల్ అయితే కొన్ని ప్రోటోకాల్స్లో ఉంటుంది, బట్ అవి ఏమి అంటే మూడు నెలల తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత రెండు నుంచి మూడు నెలల తర్వాత అంతా కూడా ఎవరి జుట్టు వాళ్ళకు వస్తుంది.
ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఒక ప్రిస్క్రైబ్డ్ డైట్ ఏమన్నా ఉంటుందా? ఏ రకమైన తినచ్చా? ఒక నాన్ వెజ్ తినకూడదని కానీ, వెజిటేరియనే తినాలని కానీ, కారం తినకూడదని కానీ, పులుపు తినకూడదని కానీ ఒక ప్రిస్క్రైబ్డ్ డైట్ ఏమన్నా ఉంటుందా? ఏ రకమైనటువంటి ఆహార పదార్థాలనైనా వారు స్వీకరించవచ్చా?
సో సాధారణంగా క్యాన్సర్ పేషెంట్స్కి మనకి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్న డైట్ మనము ఇస్తే మంచిది. అది కూడా మనకు తేలిగ్గా అరిగే హై ప్రోటీన్ డైట్ మనము ఇవ్వాల్సి వస్తుంది. దాని ప్రకారము ఇక్కడ డైటీషియన్స్ అందుకు దానికి డైట్ ఇస్తారు. ఇంకోటి ఏమంటే చాలామంది మనకు అంటే కొద్దిగా ఎల్డర్లీ పాపులేషనే వస్తుంటారు, అంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు అరవై డెబ్బై సంవత్సరాలు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకు షుగర్ కానీ బీపీ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఉంటాయి. దాంతో పాటుగా మనము ఈ డైట్ కూడా చెప్తామన్నమాట. సో ఆ డైట్ ప్లాన్ అనేది ఇస్తారు, ఏ క్యాన్సర్ పేషెంట్కి ఆ డైట్ ప్లాన్ అనేది సపరేట్గా ఇస్తారు. బట్ సాధారణంగా చాలామంది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గ్యాస్ ట్రబుల్ వచ్చే ఐటమ్స్ మనం తగ్గించాలి. సో నూనె కానీ, కారం కానీ, మసాలా కానీ, పులుపు కానీ, ఊరగాయ కానీ, పచ్చళ్ళు కానీ ఇవి చాలా మందికి మనం తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ వస్తాయి. ఇది మనం కీమోథెరపీలో ఉన్నా కీమోథెరపీలో లేకపోయినా కూడా సో వాళ్ళకి క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది ఈ ఫుడ్ వల్ల. సో అందువల్ల ఈ పదార్థాలు తీసుకోకపోవడమే మంచిది.
ఈ క్యాన్సర్ నుంచి కోలుకోవడానికి ఈ ట్రీట్మెంట్లో భాగంగా వాళ్ళు కోలుకోవడానికి ఎంత టైం పట్టచ్చు సార్? ఇప్పుడు డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్నాయి కదా, ఒక్కో దానికి ఒక్కొక్క టైం బేరింగ్ ఉంటుందా? ఎంత టైం పట్టచ్చు ఆన్ అన్ యావరేజ్?
సో ఇది క్యాన్సర్ బట్టి మనకి ప్రోటోకాల్ అనేది డిజైన్ చేయడం జరుగుతుందండి. ఒక్కొక్క ట్రీట్మెంటు మూడు నుంచి ఆరు నెలల వరకు, కొంతమందికి వన్ ఇయర్ వరకు కూడా ఉంటాయి. ఇంకా బ్లడ్ క్యాన్సర్స్ అయితే లుకీమియాస్కి అయితే టూ ఇయర్స్ వరకు ట్రీట్మెంట్ ఉంటుంది. సాధారణంగా ఏమి అంటే మనం ఒకసారి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత, కీమోథెరపీ ఇచ్చిన తర్వాత ఫస్ట్ వీక్ తర్వాత పేషెంట్స్ చాలా మందికి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ రెండో వీక్, మూడో వీక్ తర్వాత నాలుగో వీక్ మళ్ళీ వాళ్ళు చక్కగా ట్రీట్మెంట్కి వస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇన్ఫ్యాక్ట్ చాలామంది పేషెంట్స్కి సో కీమోథెరపీ కూడా డే కేర్లో ఇస్తున్నాము. అంటే వాళ్ళు వస్తారు, అదే రోజు తీసుకుంటారు, మూడు రెండు మూడు గంటలకి ఇంటికి వెళ్తారు. చాలామంది ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు వాళ్ళ రెగ్యులర్ అంటే రోజు ఇది రోజువారీ కార్యక్రమాలు కూడా వాళ్ళని పెద్దగా మాడిఫై చేయాల్సిన అవసరం వద్దని చెప్తున్నాం. అంటే అంత మంచి ట్రీట్మెంట్స్ వచ్చాయి ఇప్పుడు. చాలామంది చక్కగా హాస్ప వాళ్ళ వర్క్కి వెళ్తున్నారు, ఆఫీసెస్కి వెళ్తున్నారు, వాళ్ళు చేసుకున్న దానికి కూడా వెళ్తున్నారు. ఒకవేళ ఉంటే ఒక రెండు మూడు రోజులు ఏమన్నా వాళ్ళ కొద్దిగా నీరసం ఉండొచ్చు, ఆ టైంలో కావాలంటే వాళ్ళకు రెస్ట్ అడ్వైస్ చేస్తున్నాము. బట్ బై అండ్ లార్జ్ ఇప్పుడు చాలా మటుకు మనకి అడ్వాన్స్మెంట్స్ వచ్చిన దానివల్ల సో పేషెంట్స్ అంతగా సఫర్ కావడం కూడా తగ్గింది ఇప్పుడు.
క్యాన్సర్ సోకి కోలుకున్న వాళ్ళ రేటు ఎక్కువగా ఉందా? క్యాన్సర్ సోకి మృత్యువాత పడిన వాళ్ళ రేట్ ఎక్కువ? స్టాటిస్టిక్స్ ఏ విధంగా ఉంటాయి ఓవరాల్గా వరల్డ్ వైడ్ తీసుకుంటే? అదేమన్నా మీకు ఐడియా ఉంటుంది?
సో ఇప్పుడు మనం తీసుకుంటే వందకి డెబ్బై శాతం మంది క్యాన్సర్స్ క్యూరబులే ఉంటున్నాయి. ఆ క్యాన్సరు కేవలం ముప్పై శాతం మంది నాన్ క్యూరబుల్ దీంతో ఎక్కువ వస్తున్నారు. సో డెఫినెట్గా మీకు చెప్తే బాగా అయిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. బట్ ఏమంటే మనము బాగాని వాళ్ళది కూడా బాగానే సంఖ్య ఉంది కాబట్టి ఆ అపోహ అనేది ఇంకా అట్లా మిగిలి ఉంది.
ప్రత్యేకించి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకి ఇక్కడ ఏ విధమైన ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, వచ్చినటువంటి వారికి ఏ విధమైనటువంటి అవగాహన కల్పించడం కానీ అలాంటి క్యాంపెయిన్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో. అందులో భాగంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాంపెయిన్స్ నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ. CANCER AWARENESS అని కానీ, ప్లాస్టిక్ సర్జరీ అని కానీ రకరకాలుగా దానికి సంబంధించి క్యాన్సర్కి సంబంధించి ఎక్స్క్లూజివ్గా ఇక్కడ ఏ విధమైనటువంటి వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి?
ఇక్కడ మనకి మెడికల్ ఆంకాలజీ, సర్జికల్ ఆంకాలజీ సంబంధించిన అన్ని రకాల వైద్యము మనకి ఇక్కడ అందించడం జరుగుతూ ఉంది. సో సర్జికల్ ఆంకాలజీ మనకు అంటే కన్ఫర్మేషన్ నుంచి డయాగ్నోసిస్ అంటే మనకు వ్యాధి నిర్ధారణ నుంచి స్టేజింగ్ వరకు అన్ని రకాల వైద్యాలు ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. ముఖ్యంగా పీడియాట్రిక్ ఆంకాలజీ అంటే చిన్నపిల్లలకు వచ్చే క్యాన్సర్కి, ఆ తర్వాత బ్లడ్ క్యాన్సర్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ వైద్యం అందించడం జరుగుతూ ఉంది. సో అన్ని రకాల వైద్యం ఇక్కడ చేస్తున్నాము. Surgical oncology, medical oncology, paediatric and hemato oncology జరుగుతుంది. ఇంక్లూడింగ్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇక్కడ అన్ని రకాల వైద్యాలు జరుగుతున్నాయి.
చివరిగా ఒక ప్రశ్న, అసలు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏ విధమైనటువంటి లక్షణాలు కలిగి ఉండాలి? అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడత నడవడిక ఉండాలి, అలాంటిది ఏమన్నా సూచనలు ఉన్నాయా? ఇప్పుడు కొంతమంది చిన్న పిల్లల్లో కూడా వచ్చేస్తున్నాయి, వాళ్ళకేమో తెలియదు. మీరు చెప్పినట్టు పీడియాట్రిక్ క్యాన్సర్ అంటారు, వారికి ఏమీ తెలియదు, ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఎలా ఉంటాయో తెలియదు, ఇంకా వాళ్ళు they are growing అనమాట చిల్డ్రన్. అట్లాంటి వాళ్ళకి వస్తున్నాయి, పెద్దవాళ్ళకి వస్తున్నాయి. క్యాన్సర్ రాకుండా నివారించాలంటే ఏ విధంగా ట్రీట్మెంట్ తర్వాత వచ్చిన తర్వాత ఎలాగో ట్రీట్మెంట్ తీసుకుంటారు, రాకుండా ఉండాలంటే నివారణోపాయాలు ఏ విధమైనటువంటి పాటించే అవకాశాలు ఉన్నాయి, దానికి ఏమన్నా ప్రిస్క్రిప్షన్స్ ఉన్నాయా?
సో ఇప్పుడు చాలా మందికి మనము సో డైట్ వల్లనే క్యాన్సర్ వస్తుంది, డైట్ మనం మార్చుకుంటే క్యాన్సర్ రాదు అనే అపోహ ఉంది. అట్లా కాదండి. క్యాన్సర్ అనేది శరీరంలో జరిగే జన్యుపరమైన మార్పుల వల్ల మనకి వచ్చే ఒక వ్యాధి. దీనికి సంబంధించి చాలా మటుకు మన దేశంలో పొగాకు అనేది ముఖ్యమైన కారణము. పొగాకు కానీ ఆల్కహాల్ కానీ. సో దీనివల్లనే మగవాళ్ళలో వచ్చే డెబ్బై శాతం క్యాన్సర్ మనకు వస్తున్నాయి. సో పొగాకు ఆపడము, ఆల్కహాల్ తీసుకోవడం ఆపడము, ఆ తర్వాత ఇంకా సంబంధించిన వ్యాధులు కొన్ని ఇప్పుడు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి వ్యాధులు ఈ పక్క మనకు ఒక ఎండమిక్ లాగా ఉన్నాయి. సో ఇక్కడ మనము వ్యాక్సినేషన్ హెపటైటిస్ బికి, హెపటైటిస్ సికి వేసుకోవడం వల్ల లివర్ తాలూకా క్యాన్సర్లు మనం ఆపచ్చు. తర్వాత ఇప్పుడు సో చిన్న నైన్ ఇయర్స్ ఏజ్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ వరకు అందరూ ఆడవాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ మొదలు పెట్టున్నాము. అంటే లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్గా జరుగుతుంది. దీనివల్ల ఏమంటే మనం cervical cancer, H P V related cervical cancer ninety percent వరకు మనం అరికట్టచ్చు. ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మనము తీసుకుని అంటే ఈ సదుపాయాలు మనం ఉపయోగించుకుంటే మనకు వచ్చే క్యాన్సర్లలో డెబ్బై శాతం వరకు మనం తగ్గించుకోవచ్చు.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద క్యాన్సర్ సోకింది అన్న వెంటనే భయభ్రాంతులకు గురైపోయి ఒక రకమైనటువంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు, ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. క్యాన్సర్కు సంపూర్ణమైనటువంటి చికిత్స ఉంది. ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే నూటికి డెబ్భై మంది పైగానే కోలుకున్నటువంటి గణాంకాలు కూడా మనకు సూచిస్తున్నారు. ముఖ్యంగా క్యాన్సర్ వచ్చిన తర్వాత అలర్జీ కలిగించేటటువంటి, అల్సర్ కలిగించేటటువంటి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కలిగించేటటువంటి నూనెలు కానీ, అలాగే కారం కానీ, పులుపు ఇలాంటివన్నీ కూడా తగ్గిస్తే క్యాన్సర్ నుంచి వీలైనంత త్వరగా కోలుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. క్యాన్సర్ రాకుండా నివారించడానికి ఇది ఒక జన్యుపరమైనటువంటి సంక్రమిత వ్యాధి కాబట్టి సంక్రమించకుండా ఉండాలంటే పొగాకుకు దూరంగా ఉండాలి, ఆల్కహాల్ వినియోగానికి దూరంగా ఉండాలి. ఇలాంటి వాటి వినియోగిస్తే కనుక క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయని కూడా చెబుతున్నారు. వచ్చే నెల CANCER AWARENESS ప్రోగ్రామ్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. క్యాన్సర్ మాసోత్సవాలు కూడా కండక్ట్ చేసి ప్రజల్లో పొగాకు వినియోగానికి అలాగే ఆల్కహాల్ వినియోగానికి దూరంగా ఉండాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో. ఇది ఇవాల్టి సిటీ ఫోకస్. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.